జై చంద్రన్న, జై చంద్రన్న,
జై తెలంగాణ,
జై కేసీఆర్.
ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా, జై తెలంగాణ. మారిన సంజయ్ కుమార్ వెంటనే, పార్టీ మారిన సంజయ్ కుమార్ వెంటనే, పార్టీ మారిన సంజయ్ కుమార్ వెంటనే,
వెంటనే డాక్టర్ సంజయ్ వెంటనే, తెలంగాణ ద్రోహి డాక్టర్ సంజయ్ వెంటనే.
ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా.
జై తెలంగాణ. సంజయ్ కుమార్ వెంటనే, సంజయ్ కుమార్ వెంటనే, సంజయ్ కుమార్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై చంద్రన్న, జై చంద్రన్న.
ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ ద్రోహులారా, సంజయ్ కుమార్ రాజీనామా చేయాలి.
వెంటనే సంజయ్ కుమార్ వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చంద్రన్న
చంద్రన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని బలపరిచి ప్రజా పాలనలని, ప్రజా అభిమానాలని కించపరిచే విధం విధంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రభుత్వం హుటాహుటిన ఎంతమంది ఎమ్మెల్యేలు పక్కన పార్టీ నుంచి గుంజుకుందామా అని చెప్పేసి ప్ర- ప్రయత్నం చేస్తుంది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం విషయంలో వస్తే, మరి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోనేమో వేరే పార్టీలకి గెలిచిన తర్వాత వేరే పార్టీకి పోతే యాంటీ డిఫెక్షన్ కింద వాళ్ళు వెంటనే రాజీనామా చేయాలి, ఆ పదవిని వదిలేసుకొని రావాలి అని చెప్పేసి చెప్ తెలియజేయడం జరుగుతుంది. కానీ అదే తెలంగాణ వచ్చేసరికి మాత్రం ఇక్కడున్న ముఖ్యమంత్రి గారే వాళ్ళ స్వయంగా వాళ్ళ ఎమ్మెల్యేల ఇళ్ళకి పోయి వాళ్ళకి ఆశ పెడుతున్నారా, భయపెడుతున్నారా, ఇట్లాంటి అన్ని ప్రలోభాలకి గురి చేసి మరి బీఆర్ఎస్ నాయకులను తీసుకోవడం జరుగుతుంది. మరి నిన్ననే మన ఎమ్మెల్యే సంజయ్ గారిని అదే విధంగా మరి ఇంతకు ముందు దానం నాగేందర్ గారి విషయంలో కానివ్వండి, లేకపోతే ఆ, పోచారం శ్రీనివాస్ గారి విషయంలో కానివ్వండి, వీళ్ళందరినీ కూడా కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారే వచ్చి స్వయాన రేవంత్ రెడ్డి గారే వారి ఇంటికి వచ్చి వాళ్ళని తీసుకుపోవడం జరుగుతుంది. ఇది గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడన్నా చూసినామా? ముఖ్యమంత్రి గారే స్వయంగా పోయి తీసుకొని రావడం చూసినామా? ఇంత నీచాది రాజకీయాలు చేస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మరి నేను నేను కూడా బీఎస్పీ నుంచి వేరే పార్టీ నుంచి వచ్చిన దాన్నే, మరి నేనెందుకు మాట్లాడతానా, నాకేం అర్హత ఉంది అని చాలా మంది అంటారు. నేను బీఎస్పీ నుంచి పోటీ చేసిన, నాకు ఓట్లేసిళ్ళు, పడ్డ తర్వాత మరి నేను ప్రజల అంగీకరించి వాళ్ళ వాళ్ళ ఏదైతే వాళ్ళ తీర్మానం ఇచ్చిల్లో దాన్ని అంగీకరించి మరి బీఎస్పీలో ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల మేము రావడం జరిగింది. కానీ నేడు సంజయ్ అన్న ఎందుకు పోయిండో మా అందరికీ తెలియజేయాలి. ఆయనని ఎమ్మెల్యేగా గెలిపించింది మన బీఆర్ఎస్ పార్టీ, మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజలందరూ కూడా ఎమ్మెల్యేగా ఎందుకు గెలిపించిళ్ళు, అన్నని అయితే అధికారంలోనన్నా చూడాలి, లేకపోతే ప్రతిపక్షంలోనన్నా చూడాలి అని చెప్పేసి. మరి నేడు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది. ప్రతిపక్ష హోదా అంటే ఏంది? మరి ఎంతమంది మహిళలు నేడు కన్నీరు అవుతు కన్నీరు మున్నీరు అవుతుంది వాళ్ళ జీవితాలు ఒకసారి ఆలోచించండి. పెద్దపల్లి నియోజకవర్గంలో సుల్తానాబాద్ మండలంలో ఒక చిన్నారి పైన, ఒక ఆరేళ్ల బాలిక పైన దుండగులు వాళ్ళు రౌడీలు వచ్చి ఆమెని ఎత్తుకెళ్ళి కిడ్నాప్ చేసి మరి అత్యాచారం చేసిళ్ళు. ఈ విధంగా కేవలం పెద్దపల్లిలోనే మాత్రమే కాదు, మొత్తం నిన్న నిన్ననే మిర్యాలగూడెంలో నాలుగు రోజులు ఒక చిన్న అమ్మాయిని, బాలికని తీసుకుపోయి నాలుగు రోజులు తన పైన మరి అరాచకం చేయడం జరిగింది. మరి ఇట్లా అనేక నాగ మరి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాలనకు పాలనను గాలికి వదిలేసి పార్టీలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మీద వస్తున్నటువంటి వ్యతిరేకత ప్రచారాలను ప్రజలను వాళ్ళ దృష్టి మరలించేటువంటి విధంగా ఒక కార్యాచరణ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్యాచరణ తీసుకున్నారు. ఈ యొక్క కార్యాచరణల బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను డబ్బులు ఆశ చూపి భయభ్రాంతులకు గురి చేసి మీరు ఎలా మీ యొక్క పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. వారు ఇదే కాంగ్రెస్ పార్టీ మీద డాక్టర్ సంజయ్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీ మీద గెలిచినటువంటి, కేసీఆర్ గారి ఆశీస్సులతో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. మీరు ఎమ్మెల్యేగా కేసీఆర్ గారిని చూసి, ఆనాడు తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు గారు చేసినటువంటి పనులను చూసి నిన్ను గెలిపించినారు. ఇవాళ మీరు పార్టీ మారుతూ ఉన్నారు. బేషరతుగా మీ యొక్క పదవికి రాజీనామా చేసి మీరు ఎక్కడైనా చేరండి, మీ ఇష్టం. దానికి ఇలా రా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఉద్యమకారులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇలా ముక్త కంఠంతో కోరుతున్నటువంటి యొక్క నేపథ్యంలో ఇలా రామగుండం పెద్దపల్లి ఉద్యమాల కిల్లా నుంచి కూడా, రామగుండం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క వైఖరిని రేవంత్ రెడ్డి విడనాడాలి. పరిపాలనను చేసేటువంటి ఆలోచనతోని ప్రజలను మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసినందుకు ప్రజలకు ఏం చేస్తారు, ఏ విధంగా వారి సమస్యలను పరిష్కారం చేస్తారో చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా డాక్టర్ సంజయ్ గారు కూడా వెంటనే వారు రాజీనామా చేసి ఇలా ఎన్నికలకు రావాలి. ఎప్పుడూ తెలుస్తుంది ఈ యొక్క కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రజలలో ఉన్నటువంటి వారి మీద ఉన్నటువంటి ఆలోచన. అందుకోసమే ఇలా ఈ యొక్క విధానం గౌరవ B R S party working president K T Ramanna గారు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ డిమాండ్ చేయడం జరిగింది. మేమందరం కూడా ముక్త కంఠంతో కేటీఆర్ అన్న గారు ఏదైతే నినదించినారో దానికి అనుగుణంగా ఈ నా రామగుండం నియోజకవర్గంలోని పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇలా డాక్టర్ సంజయ్ ఇలా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం, ఆ చర్యను ఖండిస్తూ ఇలా గ్రామ గ్రామాన, గడప గడపన ఇలా నిరసన కార్యక్రమాలు, దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఈ సందర్భంగా మరి ఒకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, డాక్టర్ సంజయ్ గారు మీరు రాజీనామా చేయకపోతే, మీరు యొక్క పరిపాలనను కొనసాగాలని చూస్తే మీ ఇంటి దగ్గరికి మా నాయకులు, మా కార్యకర్తలు ప్రతి సందర్భంలో కూడా మిమ్మల్ని నిలదీస్తారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు. మేము మేము గెలిపించుకున్న వాళ్ళం, మేము గెలిపించుకున్న వాళ్ళం, మా పార్టీ గెలిపించింది, మా పార్టీలో ఉన్నట్టి రోజులు మీకు గౌరవించినాం, మా పార్టీ నుంచి వెళ్ళి రాజీనామా చేసే నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలని చెప్పేసి అలా అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులము, అదేవిధంగా ఉషా గారు ఉద్యమ నాయకురాలు, అందరం కూడా పార్టీ కార్పొరేటర్లు అందరం కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. పాల్గొన్నటువంటి.